హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా సెప్టెంబర్ నెల నుంచి మారనున్న ఐదు రకాల కొత్త రూల్స్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం జరుగుతుంది. అలాగే బెల్ బటన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, సెప్టెంబర్ నెల ప్రారంభం కాబోతుంది. కొత్త నెల ప్రారంభమవుతుంటే ఫైనాన్స్కు సంబంధించి అనేక రంగాల్లో మార్పులు చోటు చేసుకుంటాయి. బ్యాంకింగ్, క్రెడిట్ కార్డ్, గ్యాస్ ధరలు, ఆధార్ కార్డుకు సంబంధించి ఇలా పలు రంగాల్లో కొత్త రూల్స్ వస్తుంటాయి. అలాగే గ్రాట్యుటీ సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులకు ప్రత్యేక మార్పులు ఉండవచ్చు. ఇక ఈ మార్పులు ప్రజలపై ఎంతో కొంత ప్రభావాన్ని చూపిస్తుంటాయి. సెప్టెంబర్ నెలలో ఏ ఏ వాటిల్లో మార్పులు చోటు చేసుకుంటున్నాయి, ఇక ఈ మార్పుల వల్ల సామాన్యులపై ఎలాంటి ప్రభావం చూపనున్నది, ఇక ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా చూసుకున్నట్లయితే ఎల్పిజి ధరలు. ఇక గ్యాస్ నిత్యావసర వస్తువు. గ్యాస్ ధరల్లో చోటు చేసుకునే మార్పులు సామాన్యుల జేబులపై ప్రభావాన్ని చూపిస్తుంటాయి. ప్రతి నెల ఒకటో తేదీన చమురు కంపెనీలు గ్యాస్ ధరలను సమీక్షిస్తుంటాయి. ఎల్పిజి సిలిండర్ ధరలు మరియు సిఎన్జి ధరల్లో కూడా మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. రెండోదిగా ఆధార్ కార్డు. ప్రభుత్వ పథకాల ప్రయోజనాలు పొందాలంటే ఆధార్ కార్డు తప్పనిసరి. ఐడెంటిఫికేషన్ కోసం కూడా ఆధార్ కార్డు ఉపయోగపడుతుంది. ఇక ఆధార్ కార్డు పొంది పది సంవత్సరాలు పూర్తయిన వారు అప్డేట్ చేసుకోవాలని యుఐడిఏఐ సూచించిన విషయం తెలిసిందే.
ఇక ఆధార్ కార్డును ఉచితంగా అప్డేట్ చేయడానికి చివరి తేదీ సెప్టెంబర్ పద్నాలుగు. ఆ తర్వాత మీరు ఆధార్ కార్డును అప్డేట్ చేసుకోవడానికి రుసుము చెల్లించాల్సి ఉంటుంది. కాబట్టి ఏమైనా మార్పులుంటే ఈలోపే అప్డేట్ చేసుకోవటం మంచిది. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ చెల్లింపు. ఇక సెప్టెంబర్ నెలలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన కీలక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. ప్రభుత్వం ఉద్యోగులకు వేతనాన్ని మూడు శాతం పెంచాలని భావిస్తుంది. ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగులకు యాభై శాతం డియర్నెస్ అలవెన్స్ చెల్లిస్తున్నారు. ఇది మూడు శాతం పెంపు తర్వాత యాభై మూడు శాతానికి పెరుగుతుంది. మరొకటి క్రెడిట్ కార్డ్ రూల్స్. సెప్టెంబర్ ఒకటి నుంచి హెచ్డిఎఫ్సి బ్యాంక్ యూటిలిటీ లావాదేవీల కోసం రివార్డు పాయింట్ల పరిమితిని తీసుకువస్తుంది. దీని కింద కస్టమర్లు ఈ లావాదేవీలపై నెలకు రెండు వేల పాయింట్ల వరకు మాత్రమే పొందగలరు. అలాగే హెచ్డిఎఫ్సి బ్యాంక్ థర్డ్ పార్టీ యాప్ల ద్వారా విద్యాపరమైన చెల్లింపులు చేసినందుకు ఎలాంటి రివార్డును అందించదు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.